అసలు వారం రోజుల సంధి వాడినా కాగా పల్లె నిజంగా ఏం చెల్లే ఏం చెంది చేయిస్తున్నావు కీర్తి కీర్తి మా నేనేమైనా అడిగిందా నీ శత్రు నేనేదో ఖరాబ్ చేసినా లొల్లు చేసినా ఉంటా కదా గంతనే గానం వచ్చేటే అడిగింది మళ్ళా నువ్వేం చెప్పావు నేనా నిజం చెప్పినా ఆ లిప్స్టిక్ నువ్వే వేశాను చెప్పొచ్చుగా ఎందుకట్లా గుర్తైతే ఈ లండాచోరి అవ్వడం గురించి ముందుగానే నాకేమైనా చెప్పినావా ముగ్గురు పెళ్ళాల ముగిడివి సమయస్ఫూర్తి ఉపయోగించి ఆ మాత్రం మేనేజ్ చేయలేకపోయావా తప్పు లేదు కీర్తి నేను చేసిన పనికి నిష్కృతి లేదు అందుకే చాలండి మన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఇలా కాళ్ళు పట్టుకొని ఈ మాటలు చెప్పలేదు తప్పు ఒప్పుకుంటున్నాను కదా ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చేస్తే నా మొఖం చూడొద్దు నన్ను క్షమించి క్షమించ లేడీస్ చెప్పులు ఎక్కడండి ఈ మోడల్ అండి సైజ్ ఎంత సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్ గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి నెత్తి మీద పెట్టుకోవడానికి అర్థమైందండి బురదలో కాలు పెట్టడం ఎందుకు దాన్ని పన్నిటితో కడుక్కోవడం ఎందుకు ఎందుకంటే ట్టనంటే గోపు గులాబ్ జామ్ అయిపోతున్నావు చిన్నవి కరెక్ట్ ఈ సైజ్ కరెక్ట్ ప్యాక్ చేస్తాయి ఓకే సార్ సార్ ఇన్నాళ్ళ నుంచి షాప్ లో పనిచేస్తున్నా నేను కూడా చేత్తో చెప్పులు పెట్టుకుని సైజ్ చెప్పలేను అలాంటిది మీరు ఎలా చెప్పగలిగారు చెప్పులు తీసుకునిరా ఆయన కరెక్ట్ గా సైజ్ ఎలా చెప్పగలిగారండి మీకు పెళ్ళైందే కాలేదండి అయ్యాక అప్పుడు తెలుస్తుంది కొంచెం ఇది పెళ్ళాం పెళ్ళాం అబ్బరి అప్ప గిట్ట మాంసం మొక్కలు తిని ఎన్ని దినాలైందే పాకే మళ్ళీ పాకే ఎన్నయ్యా ఇగో నువ్వు గది దీన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి సిగ్గుపడాలి మా ఒంటి మీద గుడ్డలే అనుకున్నావు లేకపోయినా మాత్రం ఇవి దగ్గర మనకి ఎందుకు మన ముగ్గురకు మొగుడు కదా మొగుడే గందికనే అడుక్కుంటూ అడిగేసినట్టు జరంత పచ్చడి జరంత పిండా కూడా ఈ బొంబాయి పెళ్ళం మటన్ సమకురేసింది ఈయన గారికి పచ్చడి మెతుకులు పడితేనే ఉన్నాడు ఇంకా కక్క ముక్క పెడితే మన మాట ఏంటంటే देखो पणते मात्रो अकडेकी इवरकिते नीक प्रेम उन्नाटो माक लेनाटो हम दोना खामोश मंडे मैं उसको प्यार से मामसो मुक्ल्ली दिया ही मुक्ल्ली कुक्का की वैसे वो नहीं खाला फडिया बंदकेनी तो रेत छौती हीन की ऐसा सा ये खा रहा है ओलिया मकर बकाला ओक्का कैसे चिल्लादानी वेस्ट ऐतुदानी ना केस नाव इगो की अन्नम ने तिरनाटे तिरकांतरे ऐ तिरकापते पो करना पोई रे